హాయ్, నేను మీ Palleturi Maruthi. ఇవాళ నేను మీకు చికెన్ కూర చేసి చూపిస్తానండి. పాతకాలం నాటి చికెన్ కూర ఇది. ఇదిగోండి, నేను ఒక కేజీ చికెన్ తీసుకున్నాను. ఈ పక్కన ఉప్పు కొంచెం పసుపు వేసి ఉడకబెట్టుకుంటున్నానండి. ఉల్లిపాయ ముక్కలు ఒక మూడు తీసుకుని చిన్నగా కట్ చేసుకున్నాను ఇంకో ఈ విధంగా. ఇదిగోండి కారం, చిటికెడు పసుపు, ఉప్పు, అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు, కొంచెం ఎండు కొబ్బరి, ఈ నాలుగు వేసి మిక్స్ చేసుకున్నానండి. ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గలు, కొబ్బరి, ఎండు కొబ్బరి అండి. ఈ నాలుగు వేసి మిక్స్ చేసుకున్నాను. ఇదిగోండి కొత్తిమీర. స్టవ్ మీద మూకుడు పెట్టుకుని ఆయిల్ వీట్ చేసుకుంటున్నానండి. ఆయిల్ వీటెక్కింది. ఇందులో ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఈ పక్కన చికెన్ ఉడికించుకుంటున్నాం కదండి, చికెన్ ఉడికిపోయింది. స్టవ్ ఆపేసుకుని ముక్కలు సపరేట్ తీసేసుకుందామండి. ఇదిగోండి చికెన్ ముక్క మీ గిన్నెలోకి తీసేసుకున్నాము. ఆ వాటర్ని అలాగే పెట్టుకోవాలండి. ఒకవేళ మనం కావాలంటే చికెన్ ఉడికించుకోకుండా డైరెక్ట్ కూడా వేసుకోవచ్చండి. ఇలా ఉడికించుకుంటే కొంచెం మెత్తగా ఉంటుంది చికెను, అందుకే నేను ఉడికించుకున్నాను. ఇంకోండి ఉల్లిపాయ ముక్కలు ఏగిపోయినాయి. ఇప్పుడు ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నానండి. నేను ఇప్పుడు కొంచెం వేసుకుంటాను, మళ్ళీ లాస్ట్లో కొంచెం వేసుకుంటానండి. ఇప్పుడు ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఈ ఉల్లిపాయ ముక్కలు వేగిపోయినాయి కదా ఇందులో. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా యాగనివ్వాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏగిపోయిందండి. ఇప్పుడు ఇందులో ఈ ఉడికించి పెట్టుకున్న చికెన్ వేసేసుకుందాము. ఒక రెండు నిమిషాలు దీన్ని నూనెలో మగ్గనిద్దామండి చికెను. ఒక రెండు నిమిషాలు నూనెలో మగ్గనిద్దాము. మూత పెట్టుకుందాము. ఇది నూనెలో మగ్గనిచ్చుకున్నాం కదండి చికెను. ఇప్పుడు ఇందులో ఒక చిటికెడు పసుపు వేసుకుందాము.
అలాగే ఉప్పు వేసుకుందామండి. ఇందాక చికెన్లో ఉప్పు వేసుకుని ఉడకబెట్టుకున్నాం కదా, అందుకు చూసి వేసుకోండి, మళ్ళీ ఎక్కువ అవుతుంది. కారం కూడా వేసుకుందాము. ఇప్పుడు ఇందులో ఇందాక చికెన్ ఉడకబెట్టుకున్నాం కదండి, ఈ వాటర్ ఇందులో వేసుకుందాము. ఇప్పుడు మూత పెట్టుకుని చికెన్ బాగా ఉడకనిచ్చుకోవాలండి. చికెన్ ఉడికిందేమో చూద్దామండి. ఇది ఆల్రెడీ మనం ముందే ఉడకబెట్టుకున్నాం కదా, త్వరగానే ఉడికిపోతుంది. చూడండి ఎంత మెత్తగా ఉడికిందో. ఇదిగోండి సరిపోతుంది. ఇంకా ఇప్పుడు ఇందులో మనం మిక్సీకి వేసి పెట్టుకున్నాం కదండి, ధనియాలు, జీలకర్ర, లవంగ మొగ్గ, ఎండి కొబ్బరి, ఈ మసాలా వేసుకుందాము. నేను చెక్క, చికెన్ మసాలా, గరం మసాలా ఏమి వేయనండి ఇందులో. ఇది పాతకాలం వాళ్ళు వండుకున్నట్టు చూపిస్తున్నాను నేను. గరం మసాలాలు, చికెన్ మసాలా అన్నీ ఇప్పుడు వచ్చినాయండి, పాతకాలం ఏ వండి కాదు, అంత ఫ్రెష్గా నూరుకుని ఇలాగే వేసుకునేవారు. నేను మీకు ఆ విధంగా చేసి చూపిస్తున్నాను. ఇందులోనే ఫస్ట్ కొంచెం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాం కదండి, మళ్ళీ ఒక స్పూన్ మళ్ళీ వెల్లుల్లి పేస్ట్ పేస్ట్ వేసుకుందాము. ఇంతే అండి. మళ్ళీ మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు ఉడికించుకుందాము. ఐదు నిమిషాలు అయ్యిందండి, మసాలా ఉడికిపోయి ఉంటుంది, చూద్దాము. అదిగో చూడండి, నూనె పైకి తేరింది, ఉడికిపోయిందండి కూర. లాస్ట్లో కొత్తిమీర వేసుకుందాము. అంతే అండి, ఇది చికెన్ కర్రీ రెడీ అండి, పాతకాలం నాటి చికెన్ కర్రీ. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.